దాంట్లో ఆకలి వేస్తే తిన వాటర్ బాటిల్ జాగ్రత్త సరేనా బస్సు కదిలిపోతుంది త్వరగా డబ్బులు తీరా చో జాగ్రత్త నువ్వేంటి ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చావు అదే పొద్దున్న నుంచి ఊర్లో టాక్ నడుస్తుందిరా ఏంట మీ బాబు నిన్ను ఇంట్లో దొబ్బేమన్నాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయినా బాధపెట్టేస్తున్నారా ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒక రైలు చెరువులో పాతి లక్షలు అంటాడు ఆ చంద్రంగాడు కోర్టుకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు ఆ రాంబాబు గారికి దోబా వెళ్ళడానికి ఆటో డబ్బులు ఉండేవి కాదు ఈ రోజు దోబాయి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్లా దానికి ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికెళ్ళి చూ అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను ఎంతమందిని మందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అవునంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి డీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ బ్రైన్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు ఏ మైక్ చెప్పు సంకిల్ హిస్ ఆల్వేస్ రైట్ yes of నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతది అంకుల్ డ్రగ్ అయి ఉంటది ఆరే నా నేను ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే చిక్కు ఏం చేద్దాం మరి ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడురా వీడు కష్టపడంటరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు మీటింగ్ అంకుల్ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరావరమ్మా అలి చెప్తాను మీరు కదా అంటే బాగుంది కదా కాలేజ్ బెటర్ రెస్టారెంట్ బెటర్ అండి నేనే చెప్పండి దీని గారు కలవమని ఎలా ఉంది హా అబౌట్ ఫార్మకాలజీ కదా సార్ ఏంటి సార్ అందరూ నన్నే కావాలంటున్నారు రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపీలో సహజ అని ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీకోసం వస్తే సహజ దగ్గర పంపిస్తాను ఏంటి ఏం పర్లే సార్ సహజ ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుంది రా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నయ్య ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకుని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకుని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన చాలు కానీ పోయి అక్కడ పోసుకో అలాగే పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపా షాపాంట్రా ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగరా ఆగన్నావా లాగన్నావు అనుకున్నాను రే నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించు ఓకేనా అలైక్య సహజ దగ్గరికి వెళ్ళమంది అలైక్య అవజ్య ఎర్కంద కేలమన్నా నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఏ పదండి చూడడానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పాజిటివగా ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంతా అంతాగా ఉన్నానా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి 10 నిమిషాల్లో వస్తాను ఆ నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు ఆ సహజ సోల్ ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊళ్ళో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా ఎక్కరలాగా అంటావు నిన్ బ్లాక్ లో ఉంటారు సహజ దేని మిమ్మల్ని మన ఉన్నారు మీ ఫ్రెండ్ ఏడి అ పతల్ జి లే బెటూ హీట ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో జింకోవిట్ హ్ అవి కంపెనీ నేమ్స్ డ్రగ్ అండ్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా ఎక్కడి వరకు వచ్చాం రండి ఈ రెండు కంపెనీసా టాబ్లెట్స్ కావా అసలు నీకేమేమి తెలుసు రాయ్ రండి నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ ఆ ఫోన్ ఇవ్వు అనయా సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దు అంటాడేంటి నువ్వు సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది అమ్మా ఇది పొడుకునే ముందు ఇది పుడుకున్న తర్వాత మీ నేనే నువ్వు ముందు బాబు పొద్దున బతుకుంటుందా పదా ఒరే ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఇంటుండే మాములు సాటిస్ఫాక్షన్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా ఇక్కడే ఉండిపోతా ఉండిపో ఇంకేం చేస్తాం మరి యాభై ఏడుతున్నావే ఈ ఎగ్జామ్ పోయింది ఎరాన్ సార్ ఏంటో పొద్దున్న సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మందగాని ఊరు నోరు జారినా చేయి జారినా పరుగు పోద్ది ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది కరా నువ్వైనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్కసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడడం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను అది మెడలో ఆరకాసు గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చింతేషన్ రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుంది రే ఆపుకుంటున్నావు కదా డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు అన్న షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమి భయో బిజినెస్ ఎలా ఉంది అదేం లేదు అన్ని అరువులే